సబ్కో అస్సలాము అలైకుం భాయ్, my బా తుమారా proddatur వాలా నా మచ్చే నో, నేను బా మీ proddatur అని. దీనెక్క ఈరోజైతే ఒక మంచి ప్రాంక్ అయితే తీసుకొచ్చిన మీ ముందుకు. ప్రాంక్ ఏంటంటే, మైదుకూరులో మర్డర్ చేసినావు, మైదుకూరులో దొంగతనం చేసినావు అని ఒక నలుగురు ఐదు మంది కాడైతే మనం ప్రాంక్ చేయడం జరిగింది. ఈ వీడియో కేవలం మిమ్మల్ని నవ్వించడానికే మాత్రమే చేస్తున్నాను. ఈ వీడియోనే కాదు, నా ఛానల్లో ఏ వీడియోలు వచ్చినా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే. ఇలా ఈ వీడియోలో బూతులు ఉంటే క్షమించండి. ఒకవేళ వీడియో బాగాలేకుంటే కామెంట్ చేయండి, మేము ఇంకా సరిదిద్దుకునే అవకాశం మాకు ఇవ్వండి. బూతులు ఉన్నా లేదా కంటెంట్ కొంచెం బాగాలేకపోయినా ఏమొచ్చినా సరే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలా అంతే. అటన్నీ మరీ బ్యాడ్గా ఏం తీయము. జస్ట్ మన రాయలసీమ తగ్గట్టు, మన రాయలసీమలో ఎట్లా మాట్లాడతారు, మన రాయలసీమలో పబ్లిక్ ప్రాంక్ చేసేట్టుంటుంది, కామెడీ వీడియోస్ చేసేట్టుంటుంది అని వ్లాగ్స్, ఇంకా ఇలా చాలా రకాల వీడియోలు అయితే మేము మల్టిపుల్గా చేస్తుంటాము. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి లైక్ కొట్టండి.
నిన్న మైదుకూరులో దొంగతనం జరిగింది, దాని గురించి ఏమైనా మీకు తెలుసా?
నాకేం తెలియదు, వ్యాపారం
ఉండు ఒక నిమిషం.
నువ్వే చెప్పు.
అయ్యా ఏమంటున్నాడంటే, ఈ దొంగతనానికి చాలా స్కామ్ వేసి మేమైతే దొంగతనం చేయించిన అంటున్నాడు.
నేనేం పాపం చేశానన్నా?
చెప్పు వాళ్ళ పేర్లు ఏమని చెప్తావా?
సాయి ఏందో సాయి ఏందో చంపుతారు.
పేర్లు ఏమని చెప్తావా? పేర్లు చెప్పుయా.
ఏమైనా
సీరియస్.
పోరా.
అయినా ఇవన్నీ బయట ఎందుకు చెప్తున్నావు, అవసరమా నీకని అయ్యా బెదిరిస్తున్నాడు మనల్ని. అయితే ఈ మ్యాటర్ ఏందో పోలీసు వాళ్ళు వచ్చి తెలుసుకుంటారు, అది కూడా మనం చూస్తాము. అప్పుడు కూడా లైవ్కి వస్తా. అయ్యా ఇప్పుడైనా నీకు అవసరమరా ఇవన్నీ నాకు చెప్పడము, మాది పెద్ద గ్యాంగే ఉంది మైదుకూరులో అని చెప్తున్నాడు.
ఏంది ఎవరయ్యా?
మాది proddatur ఏ, ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వచ్చినాం. నిన్న మైదుకూరులో దొంగతనం జరిగింది, దాని గురించి ఏమైనా మీకు తెలుసా?
నాకేం తెలియదు, వ్యాపారం. నాకేం తెలియదు, వ్యాపారం.
ఇక్కడ మనకు తెలీదు నాన్న, నాకు తెలీదు.
వ్యాపారం కానీలే, మీకు తెలుసా అని అడుగుతా.
నాకెట తెలుస్తుంది?
చెప్పండి ఏమైనా తెలిసింటే.
తెలియదు తెలియదు, నువ్వే చెప్పు.
ఉండు ఒక నిమిషం. అయ్యా ఏమంటున్నాడంటే, ఈ దొంగతనానికి చాలా స్కామ్ వేసి మేమైతే దొంగతనం చేయించిన అంటున్నాడు.
నేనేం పాపం చేశానన్నా?
కాదు, ఎంతమంది చేసినారు మీరు దొంగతనం అక్కడ? అయ్యా అయ్యా ఒక నిమిషం చెప్పుయా.
నేను
అయ్యా ఏమంటా అంటే, మేమే చేయించాం, మేమంతా ఒక నలుగురం గ్యాంగ్ ఉండమంటున్నాడు. చెప్పుయా వాళ్ళ పేర్లు ఏమని చెప్తావా?
సాయి ఏందో సాయి ఏందో చంపుతారు.
పేర్లు ఏమని చెప్తావా? పేర్లు చెప్పుయా.
ఏమైనా
అయినా ఏం చెప్తా అంటే, పోలీసు వాళ్ళకైనా చెప్పుకో, ఎవరికైనా చెప్పుకో, భయపడేదిలే అంటున్నాడు. ఏంది ఇంత సీరియస్ సీరియస్?
పోరా పోరా.
అయినా ఇవన్నీ బయట ఎందుకు చెప్తున్నావు, అవసరమా నీకని అయ్యా బెదిరిస్తున్నాడు మనల్ని అయితే. అయ్యా చెప్పు ఎందుకు అయ్యా ఇంత తెగించినా కూడా మనకు చెప్పడంట ఈ మ్యాటరు. ఈ మ్యాటర్ ఏందో పోలీసు వాళ్ళు వచ్చి తెలుసుకుంటారు, అది కూడా మనం చూస్తాము. అప్పుడు కూడా లైవ్కి వస్తా. అయ్యా ఇప్పుడైనా నీకు అవసరమరా ఇవన్నీ నాకు చెప్పడము, మాది పెద్ద గ్యాంగే ఉంది మైదుకూరులో అని చెప్తున్నాడు.
ఏం చదివి ఎవలయ్యా? ఏం
కామెడీ వీడియోలయ్యా. యో
నమస్తే అండి, నా పేరు బాల. మేము ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి వచ్చినాము. తాత మీ పేరేం పేరు?
రామకృష్ణ.
రామకృష్ణనా? తాత ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మన మైదుకూరు ఉంది కదా, ఆడ ఒక దొంగతనం చేసారు హోటల్లో. ఆ దొంగతనానికి మీకు ఏమైనా సంబంధం ఉందా?
మనకేం సంబంధం లే, నాది proddatur.
ఆ దొంగతనం ఎలా జరిగిందో తెలుసా మీకు?
లేదు.
అసలు దొంగతనం జరిగిందని తెలుసా మీకు?
లేదు, తెలియదు,
ఆ తాత అయితే క్లియర్గా నాకు తెలుసు, నేనే చేయించినా అని చెప్తున్నాడు. ఎలా చేయించాడో ఒకసారి అడుగుదాం. ఎలా చేయించారు దొంగతనం?
నాకు తెలియదు.
తాత చూడండి ఎంత స్మార్ట్గా నవ్వుతున్నాడో, మేము తెలియదు అనుకున్నట్టు. తాతకు తెలుసంట, ఎలా తెలుసో చెప్తాం, ఒకసారి చెప్తాడు వినండి. ఎలా తెలుసు తాత మీకు దొంగతనం ఎలా చేయించారు?
లేదు, తెలియదు నాకు.
తాత నవ్వుతున్నాడు, మనకేం తెలియదు అన్నట్టు, అది స్మార్ట్ అంట. ఒకసారి తాత ఎలా చేయించాడో మళ్ళీ అడుగుదాము, చెప్పండి.
అది కాదు,
అలా కాదు కదా తాత, ఇప్పుడు తాతకు ఆ దొంగతనం ప్లాన్ గీసింది నేను, స్కెచ్ పెన్ ఇచ్చింది నేను అని చెప్తున్నాడు. దీనికి ఎంత పార్ట్నర్షిప్ తీసుకున్నారు తాత మీరు? మీకు ఎంత వచ్చింది అందులో భాగం?
మనకేం సంబంధం లేదు. అది ఎంత
ఆ తాత అయితే మా వాళ్ళందరిని పంపించేసాను నేను ఆడికి, నేను ఉంటా proddatur లో, నేను తెలియనట్టు ఉంటాను, మేము చేయించామని ఎవరు చెప్పకని చెప్పాడు. ఎలా చేయించారు తాత? ఎంతమంది కలిసి చేశారు దొంగతనం?
ఏం మనకేం తెలియని దానికి ఎందుకు చెప్పాలా? చెప్పలేము.
అయ్యా మేము మైదుకూరు నుంచి వచ్చినాము, న్యూస్ ఛానల్ వాళ్ళము. మైదుకూరులో చిన్నది ఒక గొడవ జరిగింది, యూత్ బాయ్స్ కొట్టుకున్నారు.
ఏమో మనకు తెలియని.
అదేమైనా సంబంధం ఉందా మీకేమైనా?
ఏం లేదు, ఏం లేదు.
ఏమైనా? అయ్యా ఏమంటా అంటే మేమే చేపించినాము అని చెప్తున్నాడు. అయ్యా ఇది ఏ రోజు జరిగింది, చేపించింది ఏ రోజు నువ్వు?
మాకు తెలుసు స్వామి.
అయ్యా ఏమంటా అంటే నువ్వు నాకిన పల్లెలు కూడా మర్డర్లు చేసినాడంట అయ్యా, ఇట్లాంటి గొడవలు చేపిస్తాడంట చెప్తున్నాడు అయ్యా, చెప్తున్నాడు అయ్యా. అయ్యా చెప్పుయ్యా.
వద్దు స్వామి. ఏం
అయ్యా నన్నే కొడుతున్నాడు, ఎందుకు చెప్తున్నారా, నీకు అవసరమా ఇవన్నీ, నన్నే కొడుతున్నాడు. లైవ్లో చూసినారు కదా, చూసినారు కదా అయ్యా.
వద్దు స్వామి.
అయ్యా
నేను ముసలి కొడుకు, నా చేతికి అయ్యండి. నేను ముసలి కొడుకు, నా చేతికి అయ్యండి.
నేను ముసలి నా కొడుకునైనా చేస్తున్నా మర్డర్లో, అంత ఉంది నాలో సత్తా అని చెప్తున్నాడు అయ్యా.
మీరు అవసరం పడాక దెబ్బతాను చెప్తా, అవసరం పడాక దెబ్బతాను చెప్తా.
అయ్యా చాలా సీరియస్గా ఉన్నారు, మనం కూడా సీరియస్గా ఉండాలా అయ్యా? ఏమి లేదు, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాము,
వద్దు సీటు సవరణ ఏమద్దు శాంతి స్వామి, వద్దు సీటు సవరణ ఏమద్దు శాంతి స్వామి.
ఛానల్ నుంచి వచ్చినాము. కామెడీ వీడియో చేస్తున్నాంలే, Comedy video, comedy video, comedy video, comedy video అయ్యా, నిజం కాదులే, నిజం కాదులే, నిజం కాదులే.
వద్దులే వద్దులే స్వామి, నమస్కారం నమస్కారం.
మేము న్యూస్ ఛానల్ నుంచి వచ్చినాము. మైదుకూరులో దొంగతనం జరిగిందంట కదా మొన్న, అదేమన్నా తెలుసా నీకు?
తెలియదు తెలియదు.
ఏమైందన్నా?
మొన్న మైదుకూరులో దొంగతనం జరిగింది బ్రో.
ఇప్పుడు న్యూస్ ఛానల్ వచ్చినాడు TV9లో, ఇప్పుడు న్యూస్ ఛానల్ వచ్చినాడు TV9లో.
న్యూస్ ఛానల్
మైదుకూరులో దొంగతనం చేసినారు ఇద్దరు కలిసి. ఈయననే నేను ఫోటోలో చూసిన, ఫోటోలో చూసిన. మీరేనా? ఈ మనిషి అంట.
నేను దొంగతనం చేసిన
ఏమేమి చేసినావు బ్రో?
నాయ కట్టారే.
అదా మంచి చెప్తా.
కాదు బా, ఉండో కొంచెం. అంటే ఏంటి ఏంది
ఏం చేయ స్వామి, నేను ఊరు వేసినట్టు.
నా నా నా
ఏం చేయ స్వామి, నేను ఊరు వేసినట్టు.
అంటే ఏంటి ఏంది
నా నా నా
రాను నే రాను రాను బొంబాయికి రాను.
ఈయననే నన్ను, ఈయననే నేను ఖచ్చితంగా చూసినా,
బస్ టికెట్, బస్ టికెట్ ఇదో చూడు, ఎప్పుడు వస్తానో చూడు.
బస్ టికెట్ కూడా వేసాడు ఫ్రెండ్స్.
టీవీలో చూసినా.
మళ్ళా
ఏంది వీళ్ళు పెద్ద గ్యాంగ్ ఉన్నారంట మైదుకూరులో. యో సరే ఉంది, సరే ఉంది.
నమ్లే నమ్లే.
అయిపోయింది.